హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. కాంగ్రెస్ ప్రభుత్వం కల్లుగీత కార్మికులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల వెంకటరమణ డిమాండ్ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు బులగాని జయరాములు గౌడ్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు రాగిరి కృష్ణగౌడ్ అధ్యక్షతన నిర్వహించిన జిల్లా కమిటీ సమావేశానికి హాజరై మాట్లాడారు. భువనగిరి మండలం నందనంలో నీరా కేంద్రం నిర్వీర్యంలో ఉందని ప్రభుత్వం చొరవ తీసుకుని వెంటనే ఆ నీరా కేంద్రాన్ని ప్రారంభించి గీత కార్మికులకు ఉపాధి కల్పించాలని కోరారు. లేని పక్షంలో కల్లుగీత కార్మికులతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ఈరోజు కల్లుగీత కార్మిక సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ జిల్లాలో గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలని చర్చించి భవిష్యత్ కార్యాచరణని రూపొందించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పంతొమ్మిది నెలల కాలంలో గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ఏ ఒక్క సమస్యని పరిష్కారం చేయలేదు. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు కూడా ఏ ఒక్కటి అమలు చేయలేదు. ఎక్స్రేషియో ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచుతామని చెప్పి చెప్పారు. ఇంతవరకు అలాంటి ప్రతిపాదన ఏమీ చేయలేదు. అలాగే పెన్షను రెండు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతామన్నారు, అది కూడా లేదు. ఇవ్వాల్సినటువంటి ఎక్స్రేషియో కూడా ఇప్పటి వరకు ఇవ్వట్లేదు. రాష్ట్రంలో చాలామంది వృత్తిలో ప్రమాదాలు జరిగి వికలాంగులై చనిపోయినటువంటి కుటుంబాలు ఉన్నారు. మొత్తం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు ఇంతవరకు ఇవ్వలేదు. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే ఒక సభలో ఇస్తామని చెప్పి చెప్పి సంవత్సరం దాటింది, అయినా ఇవ్వలేదు. వెంటనే ఆ ఎక్స్రేషియో డబ్బులు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెన్షన్ నాలుగు వేలకు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వృత్తిలో ప్రమాదాలు జరిగినటువంటి వాళ్ళకి సేఫ్టీ కిట్లు ఇవ్వాలి. రాష్ట్రంలో రెండు కోట్ల రెండు లక్షల ఇరవై లక్ష రెండు లక్షల ఇరవై వేల మంది ఉన్నారు. కేవలం ఇరవై వేల మందికే ఇవాళ ఆ సేఫ్టీ కిట్లు ఇచ్చారు. వృత్తి చేసేటువంటి వాళ్ళందరికీ కూడా రాజకీయ ప్రమేయం లేకుండా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నీరా కేఫ్ సంబంధించినటువంటిది కూడా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. నందనములో నీరా కేఫ్ నిర్వీర్యంగా ఉంది. ఎనిమిది కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టి అది నిర్మించడం జరిగింది. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని దాన్ని ప్రారంభించాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధం కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అనుకోవడం జరిగింది. కల్లుగీతా కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల వెంకటరమణ.